హాయ్ అండి, హలో అందరికీ, welcome or welcome back to Ramya's all in one channel. ఈరోజు ఫిష్ తినాలనిపించి మార్కెట్కి వెళ్ళి ఫిష్ తీసుకున్నాము. కేజీ 150 అంట. మేమైతే 2 కేజీస్ తీసుకున్నాము. అక్కడే క్లీన్ చేపించేసాము. మనం క్లీన్ చేస్తే ఖచ్చితంగా 1 అవర్ పడుతుంది. వాళ్ళు ఖచ్చితంగా 10 మినిట్స్లో క్లీన్ చేసి ఇచ్చేసారు చేతికి. నేను ఇంటికి రాగానే చింతపండు నానబెట్టుకున్నాను. ఈ క్వాంటిటీ సరిపోతుంది. ఇప్పుడు నేను మసాలా వేసుకుంటున్నాను. అల్లం, చిన్నుల్లిపాయి, అందులో కొంచెం జీలకర్ర వేస్తానండి నేను ఎప్పుడైనా. అది పేస్ట్ చేసి పక్కన పెట్టుకున్నాను. ఇప్పుడు నేను సగం చేప ముక్కలు తీసుకొని అందులో బాగా కడిగి పెట్టుకున్నానండి, పసుపు ఉప్పు వేసి. ఇప్పుడు అందులో నేను పసుపు, కారం, కొంచెం ఉప్పు వేసి కలిపి పెట్టుకుంటున్నానండి. ముక్కలకు పడుతుంది కదా, ఇట్లా కలిపి పక్కన పెట్టుకుంటే టేస్ట్ బాగుంటుంది. చూడండి ఎంత ఫ్రెష్గా ఉన్నాయో. ఇప్పుడు స్టవ్ మీద బాండీ పెట్టాను. చేపల కూరకి ఎలాంటి సెట్లు అయితేనే బాగుంటాయి. చేపల కూరలో ఎప్పుడైనా ఆయిల్ కొంచెం ఎక్కువగానే పడుతుంది. నేను ఒక 3 ఉల్లిపాయలు, 4 పచ్చిమిరకాయలు సన్నగా కోసి పెట్టుకున్నానండి. అవి ఇందులో యాడ్ చేస్తున్నాను. మా స్టైల్లో అయితే మేము ఇలానే చేస్తాము. ఉల్లిపాయ 50% ఫ్రై అవుతే సరిపోతుంది. అందులో నేను కొంచెం రాళ్ళుప్పు కూడా యాడ్ చేశాను. హాఫ్ స్పూన్ పసుపు కూడా యాడ్ చేస్తున్నాను. చూడండి కొంచెం ఫ్రై అయ్యాయి కదా. ఇప్పుడు నేను ఇందులో కొంచెం అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ చేసి పెట్టుకున్నాం కదా మనం ఇందాక, అది కూడా ఇందులో యాడ్ చేస్తున్నాను. అది పచ్చివాసన పోయేంత వరకు బాగా వేయించుకోవాలి. ఇప్పుడు నేను ఇందులో కారం యాడ్ చేస్తున్నాను. నేనైతే 3.5 స్పూన్స్ దాకా వేసాను. మీ టేస్ట్కి తగ్గట్టు మీరు యాడ్ చేసుకోవచ్చు. మొత్తం ఒకసారి కలుపుకున్నాను. ఇందులో కొంచెం నేను గరం మసాలా కూడా యాడ్ చేస్తున్నానండి. మీ దగ్గర ఉంటే ఫిష్ మసాలా యాడ్ చేసుకోవచ్చు. ఇప్పుడు నేను చేప ముక్కలు నిన్న మనం కారం, ఉప్పు, పసుపు వేసి మ్యాగ్నేట్ చేసి పక్కన పెట్టుకున్నాం కదండి, అవి కూడా ఇందులో యాడ్ చేస్తున్నాను.
మనం నానబెట్టి పెట్టుకున్న చింతపండు రసం కూడా ఇందులో యాడ్ చేస్తున్నాను. ఇది మీడియం ఫ్లేమ్లో ఒక 20 మినిట్స్ అట్లానే వదిలేయాలి. అప్పుడు దగ్గరగా ఉడికిపోతుందండి. ఇందులో గరిటె అయితే పెట్టమాకండి, నేను వాటర్ కంటెంట్ ఎంత ఉందో చూడడానికి మాత్రం పెట్టాను, ఉప్పు చూడడానికి. అట్లా తిప్పుకోవాలంతే. ఇంకొక 10 మినిట్స్ కుక్ అవ్వాలండి మీడియం ఫ్లేమ్లో. హై ఫ్లేమ్లో పెడితే కింద మాడిపోతుంది. చూడండి, ఇప్పుడు రెడీ అయిపోయింది. ఇందులో నేను కొంచెం కొత్తిమీర యాడ్ చేస్తున్నాను. లాస్ట్లో కొంచెం ఫిష్ మసాలా కూడా యాడ్ చేశానండి. ఇదిగోండి చూడండి, ఎంత నీళ్ళన్నీ ఇంకిపోయాయి, చాలా గుత్తంగా ఎగిరిపోయింది కూర. రెడీ అయిపోయింది అంతే. వేడివేడి రాగి సంగటి పెట్టుకొని అందులో కొంచెం చేపల కూర వేసుకొని తింటే టేస్ట్ అదిరిపోయింది. మీరు కూడా ఒకసారి ఇలా ట్రై చేయండి, ఎలా వచ్చిందో చెప్పండి. Bye bye.